పొదలకూరు మండలంలోని స్థానిక సంగం రోడ్డు కూడలి నుంచి సిండికేట్ బ్యాంకు వరకు మెయిన్ రోడ్లో ఉన్న ప్రతి షాపు దగ్గరికి వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ వైసీపీ ప్రభుత్వంలో జరిగినటువంటి అభివృద్ధి పనులను, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. మా తండ్రిని ఆశీర్వదించండి, మీకు అండగా మేముంటామంటూ ప్రతి గడప దగ్గరకు వెళ్లి కాకాని గెలుపు కోసం అభ్యర్థించారు. మా తండ్రి సర్వేపల్లి నియోజకవర్గంలో అన్ని మండలాల్లో పార్టీలతో సంబంధం లేకుండా అందరికీ సంక్షేమ పథకాలు, పింఛన్లు అందజేశారని, గ్రామాల్లో సైడ్ కాలువలు, మట్టిలేని సిమెంట్ రోడ్లు ఇలాంటి గొప్ప కార్యక్రమాలు వైసీపీ ప్రభుత్వంలో అందించారని గుర్తు చేశారు. ఈ ఐదేళ్లలో ప్రభుత్వం ప్రజలకు చేసిన మంచిని వివరించారు. అబద్ధపు హామీలతో ప్రజలను మోసం చేసేందుకు సిద్ధమైన ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడిని నమ్మవద్దని అన్నారు. వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే రాష్ట్రం అభివృద్ధి, సంక్షేమం కొనసాగింపు సాధ్యమవుతుందని తెలిపారు.
Okay ma'am, thank you. అన్నా ఇటు చూడన్నా, అన్నా ఇటు చూడన్నా.
బజార్లో తిరుగుతున్నాము, అందరినీ షాపులోని అందరినీ కలుస్తా పోతున్నాము. అయితే ఇక్కడ ప్రతి ఒక్కళ్ళు మమ్మల్ని ఎంతగా ఆదరిస్తున్నారనేది మాటల్లో చెప్పలేకపోతున్నాను నేను. ఈరోజు మనసుకు ఎంతో సంతోషం కలుగుతుంది. అందరూ అడుగుతారు, పది సంవత్సరాలు రాజకీయం చేశారు, ఎమ్మెల్యే అయ్యారు, మంత్రి అయ్యారు, ఏం సంపాదించుకున్నారు అని. నాన్ని ఇంతమంది అభిమానం సంపాదించుకున్నారు నాన్న, అంతకంటే తృప్తి ఉండదండి మనిషికి. ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారంటే వాళ్ళ సొంత మనిషి, మా ఇంటి మనిషి అంటున్నారు. ఇంతమంది దగ్గర మేము ఆప్యాయత పొందగలుగుతున్నామంటే దానికి నాన్న ఎంత శ్రమించుంటాడు, వాళ్ళ కోసం ఎంత కష్టపడి ఉండి ఉంటారు, ప్రతి ఒక్కరిలో పనులు ఎంత సొంత పనులను చేసుకొని ఉంటారు. మనందరం కూడా ఆలోచించాలి. ఓటు అనేది మన హక్కు, మన బాధ్యత కూడా. మన కోసం పనిచేసినటువంటి నాయకుడి కోసం మనం ఆ ఓటు ఖచ్చితంగా వేయాలి. తప్పకుండా అందరూ ఫ్యాన్ గుర్తుకు ఓటేసి కాకాని గోవర్ధన్ రెడ్డి గారిని గెలిపించుకుందాం.